ఖమ్మం మహమూదాబాద్లో ఈ ఫ్లడ్స్ రావటం మూలంగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఈ ఫ్లడ్డింగ్ మూలంగా చాలా విలేజెస్ కానీ చాలా మానవాళ్ళు చాలా దెబ్బతి ఉన్నారు ఇట్లాంటి జరిగిన ప్రతి ఒక్కసారి చాలా ఏళ్ళ నుంచి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎప్పుడు ముందంజలో ఉంటుంది వాళ్ళకి హెల్ప్ చేసే విషయంలో వే బ్యాక్ ఫ్రమ్ పాకిస్తాన్ వారి నుంచి తర్వాత ఫ్లడ్ చాలా చాలా చోట్ల ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ హుడ్ హుడ్ కానీ ఇవన్నీ చే చేయటం జరిగింది అట్లాగే ఈసారి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ తరఫున ఏ రకంగా చేద్దాం రిహాబిలేషన్కి ఇమీడియట్ రిలీఫ్ కోసం ఏ రకంగా చేద్దాం అనేది కూర్చొని డిస్కస్ చేసి అనుకోవడం జరిగింది సో అది మేము ముందు ఇవాళ మాట్లాడదాం మాట్లాడదామని చెప్పి మీట్ పెట్టడం జరిగింది ముందుగా రెండు రాష్ట్రాలకి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ తరఫున తెలంగాణకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అట్లాగే తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ తరఫున తెలంగాణకు టెన్ ల్యాక్సు ఆంధ్రప్రదేశ్ టెన్ ల్యాక్స్ అట్లాగే ఫెడరేషన్ వారు కూడా తెలంగాణకి ఫైవ్ ల్యాక్స్ అండ్ ఆంధ్రప్రదేశ్కి ఫైవ్ ల్యాక్స్ ప్రస్తుతం అనౌన్స్ చేయడం జరుగుతుంది ఫర్దర్గా ఫర్దర్గా వెనకాల మీరు చూసినట్టయితే కనుక తెలంగాణ సీఎంఓ వాళ్ళది అట్లాగే మన కూడా అకౌంట్ నెంబర్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది దీని ద్వారా వచ్చే డొనేషన్స్ కానీ ఏదైనా కానీ త్వరలో అది ఎట్లా యూటిలైజ్ చేద్దాం అనేది ఒక అడ్వైజరీ కమిటీ ఉంది అడ్వైజరీ కమిటీ అడ్వైజ్ మేరకు విల్ గో ఫార్వర్డ్ థ్యాంక్ యూ అండ్ సురేష్ బాబు గారు మెన్షన్ As a film industry, we are always, we to take whenever there is a calamity in the earlier state and both the states, the film industry has always been there. We have already and the independent, they have made their contributions to both the relief funds. Uh, in future contributions also. విల్ కమ్ ఫ్రమ్ ది ఇండస్ట్రీ దాము చెప్పినట్టు చేంబరు కౌన్సిల్ ఫెడరేషను క్లబ్బు అండ్ మెనీ అదర్ ఇండివిజువల్స్ విల్ బీ కాంట్రిబ్యూటింగ్ టు దిస్ ఈవెంట్ టు దిస్ కెలామిటీ ఇప్పుడు వీ ఆల్సో వాంట్టు మేక్ దిస్ అవేర్ ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి రాష్ట్రంలో తెలుగు వాళ్ళు అందరినీ ఈ కెలామిటీకి కాంట్రిబ్యూట్ చేయమని వీఆర్ రిక్వెస్టింగ్ పీపుల్ Uh, for that, the details are given. Our plan is to do relief work. How to clean houses, water filter, sanitation materials, provide home and kitchen essentials, and further, how to do some rehabilitation, livelihood rehabilitation, vendor carts, small business supports, so livestock loss. Different things are there. Both the governments are doing a lot about it. We also want to make our own. Uh, do our part in this whole thing. Uh, from our family, Venkatesh uh, and Rana Tarfininchi, we are contributing one crore of rupees towards these funds, which will be given to both the states. Uh, I just wanted to make that announcement here. So that industry anta okate always, that whether we give it independently or through associations, we want to let people know that this industry cares for the people. अंड दट वी वि कंटिव डू आर बेस्ट इन वॉटर वी इन वॉटर वे वी क्यान इंत वी हनुथ हुई बिल अपार्टेंट गिवेन दट सिमरली वी चूज द रईट थिंग डू ईवे और आर् डायरेक्ट कांट्रिब्यूशन दीस् थिंग विल बी डन फ्रम द इंडस्ट्री आलवेज मैं अंदर इक इकनाट ఈ స్థాయికి రావడానికి నిర్మాతగా కానీ దర్శకుడిగా కానీ ప్రజల కారణం ప్రజలు మమ్మల్ని ఆదరించారు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది అండ్ ప్రభుత్వం ఒకటే కాకుండా యాజ్ ఎ హ్యూమన్ హ్యూమనిటరియన్ యాంగిల్లో అది చిన్నది అవ్వచ్చు పెద్దది అవ్వచ్చు అంటే మా ఇంట్లో పనిచేసే వంటవాడి కాడి నుంచి నా కాడి నుంచి ఎంత చిన్న అమౌంట్ అయినా సరే అన్నీ కలిపి ఒక చాట పెట్టి చాంబర్ ద్వారా ఛాంబర్ కానీ ఈ ఈ వేదిక ద్వారా కలెక్ట్ చేసి మ్యాక్సిమం మమ్మల్ని ఎంతో వాళ్ళ చేసిన ప్రజలకి మాకు ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం సో లాస్ట్ వీక్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న వరదల గురించి అందరికీ తెలిసిందే సో ఇండస్ట్రీ నుంచి అందరూ హీరోలు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న దాని గురించి ప్రభుత్వాలకి చేయుతగా ప్రజలకి చేయుతగా ఉండటానికి అనౌన్స్ చేయడం జరిగింది సో అలాగే మేమందరం కూడా చాంబర్ ద్వారా అండ్ ఇండి ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం సో మా సంస్థ నుంచి కూడా రెండు స్టేట్స్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ దీ దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం అలాగే చాంబర్లో ఇప్పుడు అంటే చిన్న చిన్నగా ఎవరన్నా ఇవ్వాలనుకున్నా ఇవ్వడానికి అవకాశం ఉండదు కాబట్టి ఛాంబర్లో చాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి ఈ ఛాంబర్ అకౌంట్ ద్వారా అందరి దగ్గర వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఇది ఇప్పుడు ఏపీకి కానీ తెలంగాణలో జరుగుతున్న ఈ ఖమ్మం మవ్వాదు అండ్ విజయవాడ మేజర్గా జరుగుతున్న దానికి మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి ఎప్పుడు చేస్తూనే ఉంటుంది ఇండస్ట్రీ కానీ ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈ ఈరోజు రోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం నూట ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ అకాల వరదలకి మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎప్పుడు కూడా ఆపత్తు సమయంలో ఎప్పుడు కూడా ముందుంటుంది అలాగే ఈ చలచి మన తెలుగు ఫిలిం ఛాంబర్ వారు అందరం కూడా కలిసి ఈ వరదలకి మనం అండగా ఉందాము అని సహాయంలో అండగా అండగా ఉందామని చెప్పిన పెద్ద మా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ముందుగా రెండు రాష్ట్రాలకి ఐదు లక్షలు డొనేషన్ చేయాలనుకున్నాం అలాగే రేపు సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాము మా కౌన్సిల్ సభ్యులందరితో అన్ని యూనియన్లతో ఇంకా ఒకరోజు వేతనాలు కానీ ఇంకా ఏం చేయాలి ఇంకా అలాగే సభ్యుల దగ్గరికి ఎలా వెళ్ళి ఇంకా ఫండ్ ఎలా జనరేట్ చేయాలి అనేది మేము చాలా కార్యాచరణ చేసుకున్నాం ఏదైనా సరే చాంబర్ వారు చెప్పినట్టుగా మేము మా సాధ్యమైనంత వరకు రెండు రాష్ట్రాలకి మా కార్మికుల తరఫున ఎంత చేయగలమో అంత చేయడానికి మేము అన్ని విధాల ప్రయత్నం చేసి చాంబర్కి సపోర్ట్గా ఉంటామని మేము తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ సార్ రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో అయినా కానీ ప్రజలకు కష్టం వచ్చినప్పుడు కానీ దేశానికి కష్టం వచ్చినప్పుడు కానీ ఇండస్ట్రీ ఎప్పుడు ముందుగా ఉంటా రెండు రాష్ట్రాల్లోనూ భయంకరమైన వరదలతో చాలా అతలకొతలమైపోయిన టైంలో మళ్ళీ అందరం కలిసి ఏమి చేయాలో చేస్తానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు దానికి ఆల్రెడీ ఆర్టిస్టులు అందరూ చాలా వరకు ఇచ్చేశారు ఇస్తున్నారు కూడా ఇస్తారు ఇంకా కొంత కూడా అలాగే మనం ఇండస్ట్రీ నుంచి కూడా ఇంతకుముందు మనం వైజాగ్లో చేసాం అట్లాగే ఎలా చేయాలో ఆలోచించడానికి ఒక కమిటీ వేశారు ఛాంబర్లో ఆ ఛాంబర్ ప్రకారం ఆ కమిటీ ప్రకారం నిర్ణయించి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అక్కడక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎలా చేయాలో దాన్ని బట్టి చేస్తానికి నిర్ణయం తీసుకున్నారు బాగా జరుగుతుంది బాగా చేస్తారు అని అనుకుంటు అనుకుంటాం ఈ మంచి కార్యక్రమానికి మీరు అందరూ సహకరిస్తారని మిమ్మల్ని ప్రత్యేకంగా ఇన్ బోత్ ద స్టేట్స్ ద గవర్నమెంట్ మెషినరీ అండ్ ఇండివిజువల్స్ అందరూ చాలా బాగా కష్టపడుతున్నారు Please give them the kind of support they need. And take neighbours help and a Lot of good things are happening, lot of good stories are there. Please share that with everybody else so that in these times of need, it is our responsibility to, to help our co uh, citizen, co-human being. and we congratulate both the chief ministers for the really good work that they are doing and all their and their teams. బోద్ధ సీఎం రిలీఫ్ రిలీఫ్ ఫండ్స్ సంబంధించిన డీటెయిల్స్ కానీ ఛాంబర్ డీటెయిల్స్ కానీ మీ ద్వారా మ్యాక్సిమం రీచ్ అయ్యేలా చేయాలని కోరుతున్నాం ఎందుకంటే ఇట్విల్ బి ఈజియర్ చాలా మందికి ఇవ్వాలని ఉన్నా కానీ ఎక్కడ ఇవ్వాలో తిరిగిట్లా ఇంక్లూడింగ్ సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా చిన్న చిన్న అమౌంట్లు ఇవ్వాలని చాలా మంది కోరుకుంది ఎక్కడ ఇవ్వాలో తెలియట్లేదు కాబట్టి మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కనుక స్ప్రెడ్ చేయగలిగితే ఇట్ల్ బి వెరీ హెల్ప్ఫుల్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి అట్ల లేదమ్మా అంటే యాజ్ ఫాస్ట్ ఎస్ పాసిబుల్ ఇఫ్ ఇఫ్ నాట్ ఇన్ క్యాష్ వీ ఆల్సో వాంట్ డూ ఇన్ కైండ్ పీపుల్ హ్యావ్ ఆస్ ది వాంట్ డూ ఇన్ కైండ్ క్లోత్స్ ఇస్తామండి లేకపోతే గ్రెయిన్స్ ఇస్తాం లేకపోతే నోట్ బుక్స్ ఇస్తాం పెన్లు ఇస్తాం ఎనీథింగ్ ఈవెన్ ఫర్ దోస్ వీఆర్ క్రియేటింగ్ సమ్ కలెక్షన్ సెంటర్స్ ఇక్కడ హైదరాబాద్లోనూ మా డిస్ట్రిక్ట్ థియేటర్స్లో కూడా పెట్టేసి సో దట్ ఇఫ్ పీపుల్ వాంట్టు కాంట్రిబ్యూట్ విల్ టేక్ దట్ అండ్ సీ అవి కూడా కరెక్ట్గా రీచ్ అయ్యేటట్టు చూస్తారు యా విల్ హ్యావ్ వన్ కలెక్షన్ సెంటర్ హియర్ అమ్మ సిమిలర్లీ వీ ప్లాన్ టు హ్యావ్ సమ్ ఇన్ ద డిస్ట్రిక్స్ ఆల్సో ఆల్ బ్రాంచ్ ఆఫీస్ వైజాగ్ ఆఫీస్ ఉంది తిరుపతి ఆఫీస్ ఉంది విజయవాడ ఆఫీస్ ఉంది ఇక్కడ మాకు మన థియేటర్స్ అన్ని తెలంగాణలో రాయలసీమలో విల్ మేక్ దెమ్ కలెక్షన్ సెంటర్స్ ఆ కలెక్షన్ సెంటర్స్లో తీసుకొని ద రైట్ బాడీస్ ద్వారా దేర్ ఆర్ లాట్ ఆఫ్ చారిటబుల్ బాడీస్ హూ హ్యావ్ ద బ్యాండ్ విత్ ఇది చేయడానికి వాళ్ళకి బ్యాండ్ విత్ ఉంది డిస్ట్రిబ్యూషన్ కేపబిలిటీ ఉంది అవి గోడ వీ వాంట్ టు దర్ ఇస్ అూమ్ ఇన్ దేంబర్ ఎనీ వన్ వాన్స్ టు హెల్ప్ ఎనీబడీ ప్లీజ్ ఆస్కస్ వీ విల్ ట్రై టు గైడ్ యూ టు ద రైట్ డైరెక్షన్ ఒకట ఇమీడియట్ రిలీఫ్ కోసం ఇమీడియట్ నేను అదే అన్నాను ఇమీడియట్ రిలీఫ్ కోసం అంటే ఇమీడియట్గా ఏం చేయగలం కలెక్ట్ చేసిన అమౌంట్ వచ్చిందాన్ని బట్టి రీహాబిలేషన్కి ఏం చేయగలం టూ డిఫరెంట్ ఆస్పెక్ట్ సో దాన్ని బట్టి డిసైడ్ చేసి చేస్తాం వాట్ ఎవర్ బెస్ట్ వీ కెన్ డూ విల్ డూ యా డైరెక్ట్ డైరెక్ట్గా వాళ్ళకి అందేట్టు